Kamareddy జిల్లా గాంధారి మండలంలోని గుడిమెట్ గ్రామంలోని మహదేవ్ స్వామి లోక కళ్యాణం కోసం పార్లమెంట్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా జహీరాబాద్ నుండి ఎంపీగా పోటీ చేయడానికి ఈ నెల పద్దెనిమిదవ తేదీ నాడు రెండు నామినేషన్లు సబ్మిట్ చేయడం జరిగిందని, అలాగే ఇరవై రెండవ తేదీ నాడు మరో రెండు నామినేషన్లు దాఖలు చేయడం జరిగిందని ఈరోజు ఎల్లారెడ్డి తెలంగాణ తల్లి ప్రాంగణంలో మహదేవ్ స్వామి వారు తెలిపారు. సందర్భంగా స్వామి మాట్లాడుతూ, స్వామి రాజకీయంలో రావడం ఏమిటంటే ప్రజల్లో ధర్మం ప్రచారం చేయడానికి, ధర్మ పరిపాలన రావాలని నేను రాజకీయాల్లో వస్తున్నట్లు తెలిపారు. నా శిష్యులు మరియు జంగం సమాజ్ అంతా నాతో ఉన్నారని గుర్తు చేశారు. అంతకుముందు పది సంవత్సరాలు గత పది సంవత్సరాల పాలనలో పీజీలు చదివిన విద్యార్థులకు ఉద్యోగాలు రాక గడ్డపార పార భుజాన వేసుకొని పనిచేయడానికి పొలం బాట పడుతున్నారని, అది చూసి నా హృదయం చలించిపోయిందని, దానివల్లే రాజకీయాల్లోనికి పోటీ చేయడానికి వస్తున్నట్లు స్వామి తెలిపారు. నోటుకు ఓటు వేసి ఓటును దుర్వినియోగం చేసుకోకూడదని, మన ఓటు ఒక వజ్రాయుధమని, దాన్ని సరియైన వ్యక్తికి ఓటు వేసి సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన గుర్తులు ప్రకటిస్తారని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అనిరుద్, చంద్రశేఖర్, స్వామి, గంగాధర్లు పాల్గొన్నారు.
గుడిమెట్ గ్రామం ఏదైతే జహీరాబాద్ పార్లమెంటు సభ్యునిగా స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మరి దేనికోసం స్వామీజీ రాజకీయాల్లోకి వస్తున్నాడు అంటే ధర్మ పరిపాలన, మా డ్యూటీ ధర్మ ప్రచారణ చేయడం. తిరిగి ధర్మ ప్రచారంతో పాటు ధర్మ పరిపాలన ఉండాలి. మరి ముందు పది సంవత్సరాలు, అంతకుముందు పది సంవత్సరాలు పరిపాలనలో మరి ఎలాంటి అభివృద్ధి అభివృద్ధి జరిగింది మనకు తెలుస్తున్నది. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం తప్ప, ప్రజలకు తిప్పలు తప్ప మరి మంచి అనేది కనిపిస్తలేదు. కాబట్టి ధర్మ పరిపాలన జరగాలనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. ప్రజల్లో మార్పు రావాలి, చైతన్యం రావాలి. మరి మీ విలువైనటువంటి ఓటు ఎవరికి వేయాలో ఒకటికి రెండు సార్లు కాదు పదిసార్లు ఆలోచించి ఓటు వేయండి. నోటుకు ఓటు కాకుండా ధర్మం వైపు చూసి మరి మన విద్యార్థుల యొక్క చదువుకున్నటువంటి విద్యార్థులు నిరుద్యోగులుగా రోడ్ల పైన ఉన్నారు. నేను నిన్న నడుస్తూ వస్తుంటే వెహికల్లో వస్తూ ఉంటే ఒక ఆయన నడుచుకుంటూ గడ్డపార పావడ పట్టుకున్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు నాయన అంటే మరి ఏం చదివినావు అంటే పిహెచ్డి అంటున్నాడు. మరి ఆ ఐదారుగురు పిల్లలు చాలా ఉన్న ఉన్నతమైన చదువులు చదివి కూడా ఈరోజు గడ్డపార పావడ పట్టుకొని మందికి కైకిలు వెళ్తున్నారంటే మరి ఇంకా మన తెలంగాణ, ఇంకా మన రాష్ట్రం ఇంకా వెనుకబడి ఉందని చెప్పాలి. మరి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసినటువంటి స్వేచ్ఛ, అభివృద్ధి అనేది మరి ప్రజల్లో కనిపిస్తలేదు. కాబట్టి ప్రజల్లో మార్పు రావాలి. మనం చూడండి, ఆలోచించి ఓటేయండి. మీరందరూ కూడా ప్రజలు సహకరించాలని కోరుతూ, మరియు మన అభివృద్ధిని మనం చేసుకోవాలి. ఎవరి మీదనో ఆధారపడకుండా మనది మనం కృషి చేద్దాం. మీ సహకారాన్ని మాకు అందించాలని కోరుతూ భారత్ మాతాకి జై.